హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఎవరి పొలంలో అయితే ట్రాన్స్ఫార్మర్లు ఉంటాయో అలాంటి వారికి ఇది ఒక అద్భుతమైనటువంటి న్యూస్ అని చెప్పుకోవచ్చు. ట్రాన్స్ఫార్మర్లు ఉన్నటువంటి వారికి వారానికి 500 రూపాయలు అధికారులు మీకు చెల్లించవలసి ఉంటుంది. దీని గురించి పూర్తిగా తెలుసుకుందాం. మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. కింద కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో విద్యుత్ అనేది చాలా ముఖ్యమైనటువంటిది. ఎవరి పొలంలో అయితే ట్రాన్స్ఫార్మర్లు కానీ, స్తంభాలు కానీ, లైన్లు కానీ ఇలాంటివి అనేవి ఉంటాయి. చాలా వరకు ట్రాన్స్ఫార్మర్లు అదేవిధంగా స్తంభాలు ఉండడం అనేది జరుగుతుంది. వారి పొలంలో వారు వ్యవసాయం చేసుకోవడానికి కొంత భూమి అనేది వీటికి కేటాయించడం అనేది జరుగుతుంది. అయితే అదేవిధంగా ఈ ట్రాన్స్ఫార్మర్ అనేది ఉండడం వలన చాలా రిస్క్తో కూడినటువంటి ఇది ఒక అంశం. అయితే దీనికోసమే ప్రభుత్వం కూడా ఎవరి పొలంలో అయితే ట్రాన్స్ఫార్మర్లు కానీ స్తంభాలు కానీ ఉంటాయో వారికి ప్రభుత్వము వారానికి 500 రూపాయలు చెల్లించడం అనేది జరుగుతుంది. అయితే దీనిని మనం లీజుకు కూడా ఇవ్వచ్చు. ఈ ట్రాన్స్ఫార్మర్లు కానీ స్తంభాలు కానీ ఇలాంటి వాటికి కొన్ని సందర్భాల్లో సమస్య రావడం అనేది జరుగుతుంది. ఒకవేళ 48 గంటల్లో అంటే 2 రోజుల్లో వీటికి ఎలాంటి పరిష్కారం చేయకపోతే రోజుకి 50 రూపాయలు దీనిపైన మనము రుస్తుము అనేది తీసుకోవచ్చు ప్రభుత్వం నుంచి. ఇది మీరు ఏ విధంగా అప్లై చేయాలి అనుకుంటే ఎన్ఓసి అనేటువంటి ఒక సంస్థ ఉండడం అనేది జరుగుతుంది. ఈ కరెంట్ యొక్క సంస్థ, దీనితో మనము లీజుకు ఒప్పందం చేసుకోవాల్సి ఉంటుంది. అయితే 5,000 రూపాయలకి మనము లీజు చేసుకోవాల్సిన అటువంటి అవసరం అనేది ఉంటుంది. ఈ లీజు చేసుకోవడం ద్వారా మీకు 5,000 రూపాయలు అనేది రావడం అనేది జరుగుతుంది. అదేవిధంగా మీ యొక్క ఇంటి ఛార్జీలు కానీ, మీ యొక్క ఇంటి కనెక్షన్లు కానీ, అదేవిధంగా ఇతర ఏవైనా మీ కరెంటుకు సంబంధించినటువంటి అవసరాలు ఉంటే మీకు దీంట్లో ఖర్చు అనేది మినహాయించడం అనేది జరుగుతుంది. ఎందుకంటే మీ పొలంలో ఈ ట్రాన్స్ఫార్మర్లు కానీ స్తంభాలు కానీ ఉండడం వల్ల మీకు రిస్క్, అదేవిధంగా పొలంలోకి వెళ్ళాలంటే ఏ సందర్భంలో ఏం జరుగుతుందో ఈ కరెంటు సమస్య వల్ల. కాబట్టి ప్రభుత్వం మీకు ఇలాంటి అవకాశం కల్పించడం అనేది జరుగుతుంది. ఎవరి పొలంలో అయితే ఈ స్తంభాలు కానీ ట్రాన్స్ఫార్మర్లు కానీ ఉన్నాయో అలాంటి వారు ఈ ప్రభుత్వ విద్యుత్ సంస్థతో మీరు ఒప్పందం చేసుకొని వారానికి మీరు 500 రూపాయలు పొందేటువంటి అవకాశం ఇది ఉంది. కాబట్టి మీరు దీనికోసం అప్లై చేసుకోండి. దీనికి సంబంధించి మీరు గ్రామ పంచాయతీలో కానీ అదేవిధంగా విద్యుత్ శాఖకు సంబంధించినటువంటి అధికారులతో కానీ సంప్రదింపులు చేసి వారితో ఒప్పందం చేసుకొని మీరు ఈ పథకాన్ని ఉపయోగించుకోండి.